ఇప్పుడు కడిగింది. ఎవరి పాదాలు కడిగి భూదేవి శ్రీదేవిని ఇస్తున్నారు మనందరి తరఫున ఇస్తూ ఏమన్నారు అది చెప్పాలంటే మళ్ళీ ఒక్కసారి కళ్యాణం గురించి చెప్పినట్టు చెప్తా. వారు చెప్పిన మంత్రంలో ఉన్నది, నువ్వు గింజలు ఒక్కొక్కటి పేర్చుకుంటూ పోతే ఎంత పేర్చాలి, ఆ గంగానది ఒడ్డున ఇసుక రవ్వలు పేర్చుకుంటూ పోతే ఎంత పేర్చాలి, పేర్చిన రవ్వలు ఒక్కొక్కటి తీసుకుంటూ పోతే ఎన్ని సంవత్సరాలు పడుతుందో అన్ని సంవత్సరాలు దశ పూర్వేషాం దశాపరేషాం, వెనక 10 ముందు 10 20 తరాలు, ఇప్పుడున్న తరం 21 తరాలు మగవాడి తరఫున, అమ్మాయి తరఫున, తన భార్య తరఫున, అత్తగారి తరఫున అదే రకంగా 21, 42 తరాలట శాశ్వతంగా ఆ పేర్చబడినటువంటి ఇసుక రేణువులు, పేర్చబడిన తిల అంటే నువ్వు గింజలు, వాటి ఒక్కొక్కటి తొలగించుకుంటూ తీరిగ్గా తొలగించుకుంటూ పోతే ఎంత సమయం పడుతుందో, ఎన్ని సంవత్సరాలు పడుతుందో అన్ని సంవత్సరాలు శాశ్వతంగా మన పితృదేవతలు ఎవరన్నా పొరపాటు చేసి నరకలోకంలో ఉంటే అక్కడి నుంచి కూడా బయటకు వచ్చి బ్రహ్మలోకంలో శాశ్వత బ్రహ్మలోకాన్ని మనం పొందడానికి తగిన స్థితికి మనం ఈ పాల్గొన్న కళ్యాణం కార్యక్రమం కారణమవుతుందట. అంటే ఆ కళ్యాణంలో పాల్గొనడం ద్వారా మనం అంత ఉద్ధరించబడతాం. ఎప్పుడు అంత నిశ్శబ్దంగా ఉండి భావం చేసి సమర్పించుకుంటే స్వామివారికి. ఇక ఆ పాదాలు ఎటువంటి పాదాలంటే అందరు బ్రహ్మ కడిగిన పాదము అని చెప్పేసి అన్నమాచార్య కీర్తనలు పాడతారు. కానీ అది రేఖామయధ్వజ సుధాకలశాత పత్ర వజ్రాంకుశాంభ్రవ కల్పక శంఖ చక్రై భవ్యైరలంకృత తలై పరతత్వచిహ్నై శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. అటువంటి దివ్య రేఖలట బలి దైత్యేంద్రకృత కరద్వయీకృత జల ప్రక్షాళన వ్యాప్తికిన్ జలజాతాక్షుడు సాచే యోగి సుమన సంప్రార్థిత శ్రీధమున్ కలితానమ్ర రమాలలాట పదవి కస్తూరికాశాదమున్ నళినామోదము రత్ననూపురిత నానావేదమున్ పాదమున్. ఆ పాదం యొక్క గొప్పతనం చెప్తున్నా, ఒక్క మాటలో వినండి అందరూ కూడా. ప్రతి వాళ్ళకి డబ్బు అంటే ఎవరికైనా ఇష్టం లేదా? అందరికి ఇష్టమే. డబ్బు ఒక్కటే కదా, ఆరోగ్యం, అన్ని ఆనందం, ఉల్లాసం కలిపితే ఐశ్వర్యం. అటువంటి ఐశ్వర్యానికి అధిదేవత ఎవరంటే మహాలక్ష్మి. ఆ అమ్మవారట ప్రొద్దున్నే నిద్ర లేవగానే భర్త కంటే ముందే లేచి స్నానం చేసి అంత అలంకరించుకొని కస్తూరి బొట్టు నుదుటిన పెట్టుకొని అప్పుడు తన భర్త అయిన ఆ శ్రీ మహావిష్ణువు నిద్ర లేపాలని వచ్చి ముందు కాళ్ళ దగ్గర దుప్పటి తొలగించి ఒక్కసారి తన యొక్క భర్త పాదాలకు తన యొక్క మౌళి భాగాన్ని ఆనించి నమస్కరిస్తే ఆ మౌళి భాగం అమ్మవారి యొక్క మౌళి తగలగానే అప్పుడు ఆ విష్ణుమూర్తికి మేలకు వస్తుందట. ఆ సమయంలో ఆ మహాలక్ష్మి అమ్మ ఐశ్వర్యానికి అధిష్టాన దేవత ఆ తల్లి తల ఆనించినప్పుడు ఏ కస్తూరి బొట్టు తన నుదుట పెట్టుకుందో ఆ బొట్టు ఒక మచ్చగా ఏ పాదానికైతే అంటిందో ఆ పాదం. అంతేకాదు, ఈ హిందూ ధర్మానికి ఆయువు పట్టు ఏ వేదాలో ఆ సకల వేదాలు కూడా కాలి అందెగా ఒక కంకణంగా ఏ మహానుభావుడైన శ్రీ మహావిష్ణువుకు ఉన్నదో ఆ పాదాన్ని కడిగారండి మన తరఫున అర్చక స్వాములు. ఆ పాల్గొనేటువంటి దంపతులు భార్య పోస్తారు, భర్త కడుగుతారు. ఎవరైనా అంటే మీ ఇళ్ళలో కూడా అమ్మాయికి పెళ్లి చేసేటప్పుడు ఏం చేస్తారు? భార్య నీళ్లు పోస్తే భర్త అల్లు కాబోయే అల్లు కడుగుతారు. మనందరి తరఫున అత్త మామ అన్ని కూడా అర్చక స్వామి మనకి ఇక్కడ. ఎందుకంటే త్వద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య మాం పరలోకనాథ అంటారు. నీవు తప్ప నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యము నితాంత అపార భూత దయయును తాపసమందార నాకు దయసేయగదే. ఎవరు కృష్ణ పరమాత్మ ఎదురుగా ఉంటే ఒక మాలాకారుణ్ణి ఏరా నాయన ఏం కావాలరా కోరుకో వరం అంటే ఈ సకల లోకాన్ని ఇవ్వగలిగే కృష్ణ పరమాత్మతో నీ పాదాన్ని అర్చించే భాగ్యం లేదంటావా? నీ పాదాన్ని అర్చన చేసే అర్చక స్వాములతో స్నేహం మాకిస్తే సకల భూతాల మీద, భూతం అంటే దయాల భూతాలు కాదు, సకల ప్రాణుల మీద కూడా మంచి భావంతో దయా కారుణ్యంతో అందరూ నా వాళ్లే అనేటువంటి సామరస్య భావం అనేది ఏదైతే ఉంటుందో అది కావాలి స్వామి అంటాడు మాలాకారుడు. అటువంటి స్థితి సిద్ధించాలి అంటే ఈ వెంకటేశ్వర స్వామి అమ్మవార్ల యొక్క కళ్యాణాన్ని చూస్తే వాళ్ళ మధ్య ఏర్పడే సామరస్యం ఏదైతే ఉందో, భావించే సామరస్యం ఉందో, ఆ సామరస్యం మన ఇంట్లో కూడా భార్య భర్తల మధ్య, తల్లి కొడుకుల మధ్య, తండ్రి కూతుళ్ళ మధ్య, అత్త అల్లుల మధ్య, మామ కోడళ్ళ మధ్య, అందరి మధ్య కూడా సామరస్యం అనే సమరసత ఏర్పడాలంటే సామరస్యానికి ప్రతిరూపమైన ఈ వెంకటేశ్వర స్వామి ఆ దేవర్ల యొక్క దివ్యత యొక్క కళ్యాణాన్ని మనసులో భావించి పవిత్రమైన మనస్సుతో నిశ్శబ్దంగా ఆలకిస్తే మనకు ఐకమత్యంతో పాటు ఇంట్లో సమరసత కూడా సిద్ధిస్తుంది. వెంకటేశ అనేటువంటి దాన్ని తర్వాత అవకాశం ఇచ్చినప్పుడు చెప్పుకుందాం. ఆ తర్వాత కార్యక్రమం
లగ్నాష్టకాలు సుముహూర్తం.
లగ్నాష్టకాలు సుముహూర్తం. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీష అని చెప్పేశారు. కన్యాదానం చేయడానికి సిద్ధం చేసి అంతా అయిపోయింది. ఇప్పుడు చేసేదంతా కూడా ఆ కన్యాదాన కార్యక్రమం చేస్తారు. చేసిన తర్వాత మళ్ళీ ఎప్పుడు ఏ సందర్భంలో అవకాశం ఇస్తారో అప్పుడు మనం చెప్పుకుందాం. ఈ లోపల అయ్యా ఒక్క నిమిషం ఉందా ఇంకా? అయితే వెంకట అంటే వేం అంటే ఏంటంటే పాపాని ఇది ప్రాహు అంటారు. వేం పాపాని ఇది ప్రాహు. కట అంటే తద్దాహముచ్యతే అంటుంది శాస్త్రం. అంటే పాపాలట చేసి ఉండుంటే వాటిని దగ్ధం చేసే శక్తి ఎవరికి ఉందంటే వేం పాపము, కట అంటే దగ్ధం చేయటం, వెంకట అని అంటే చాలు పాపాలు దగ్ధమైపోతాయట. అటువంటి వెంకటనాథుడిని కలియుగంలోనే వెంకటాద్రి అంటారు ఈ కొండని. కలియుగంలో వెంకటాద్రి ఏమంటారండి మీరు? వెంకటాచలానికి వెళ్తున్నాం అంటారు, అంతేగా నారాయణచలానికి వెళ్తున్నాం అంటారు ఎవరన్నా? నారాయణాద్రికి పోతున్నాం అంటారు, గరుడాద్రికి వెళ్తున్నాం అనరు. ఎక్కడికి వెళ్తున్నాం అంటారు? వెంకటాద్రి కొండకి వెళ్తున్నాం అంటారు. ఎందుకనంటే వేం అంటే పాపాలు, కట అంటే ఏంటంటే దగ్ధం చేయటం. వేం పాపానికి బాహు కట తద్దాహముచ్యతే, దాన్ని దహింపచేస్తుంది. ఎట్ట దహింపచేస్తుంది? మళ్ళీ కంటికి కనపడకుండా చూర్ణమైపోయేట్టుగా మన పాపాలు దహింపచేస్తుంది. ఏంటి? వెంకట అనే నామస్మరణ. అదే వెంకటేశ్వర స్వామికి గోవింద అనే నామం కూడా ఉంది. మళ్ళొక్కసారి గోవిందనామం చెప్పుకుందాం. మళ్ళీ అర్చక స్వామి గారు అవకాశం ఇచ్చినప్పుడు గోవిందనామం చెప్తా. మాంగళ్య ధారణ చేస్తే అప్పుడు మాంగళ్య ధారణ గురించి చెప్తాను. గోవిందా గోవిందా గోవిందా.
ఓం లక్ష్మీశో భువనత్రయే నివసతో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థానం కరుణానిధి కరుణయా మార్తాండవం శేయయో.